నమస్తే. మరికొద్ది గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో OG సినిమా చరిత్ర తిరగ రాయబోతుంది. దీన్ని ఎవ్వడు కూడా ఆపలేడు. తెలుగు రాష్ట్రాల్లో OG సినిమాను ఆపే దమ్ము ధైర్యం ఏ ఒక్కడికి కూడా లేదు. పూర్తి స్థాయిలో జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, పవన్ గారి వీరబ్బాయిలకి మీ అందరికి క్లియర్ కట్గా నేను చెప్తాను వినండి. OG అంటే పూర్తిగా మీలో ఎవరికి కూడా మీనింగ్ తెలియదు. అదేమంటే మెడలో కండ వేసుకొని వస్తారు, మేము పవన్ గారి వీరాభిమానులు అని చెప్పుకుంటారు. ఓ అంటే ఒరిజినల్, జీ అంటే గుండు. మిమ్మల్ని పూర్తి స్థాయిలో పవన్ గారు నమ్మించి మీ అందరికీ ఒరిజినల్గా గుండు కొట్టినట్టు ఈరోజు. ఎందుకంటే కోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా పాటించకుండా థియేటర్ యాజమాన్యం, OG సినిమా టీం ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా టికెట్లని బరి తెగించి మరీ బ్లాకులు అమ్ముకున్నారు. మరి మీ కోర్టు ఏం చెప్పింది ఈరోజు? ప్రీమియం షోలకి ఇష్టం వచ్చినట్టుగా టికెట్ రేట్లు పెంచొద్దు, సినిమా అనేది ప్రతి ఒక్కరు చూడాలి, అటు పేదవాడైనా ధనికుడైనా ఉన్నవాడైనా లేనివాడైనా సినిమా మీద ప్రేమతో ప్రతి ఒక్కరు చూస్తాడు కాబట్టి టికెట్లను మీరు ఇష్టం వచ్చినట్టుగా రేటు పెంచుకోవద్దని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ OG సినిమా టీం కోర్టు ఇచ్చిన ఆదేశాలు పాటించాల. ఈ పక్క ఖమ్మం జిల్లాలో చూసుకోండి, థియేటర్ యాజమాన్యం మెగా ఫ్యాన్స్ అందరూ ఆడకు చేరుకుని మాకు టికెట్లు కావాలి, టికెట్లు ఇవ్వండి, నైట్ ప్రీమియం షో కంటే టికెట్లు లేవు అయిపోయి నేను చదువుతున్నారు. అలా ఎలా అయిపోతే టికెట్లు టికెట్లు మొత్తాన్ని ఖమ్మం జిల్లాలో బ్లాకులు అమ్ముకున్నారు. ఒక ఖమ్మం జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాలు మొత్తం టికెట్లు ముందే బ్లాకులు అమ్ముకున్నారు. నిన్న ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ బ్లాకులు అమ్ముకోవడం. ఈరోజు కోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా మీరు పాటించలేదంటే అసలు ఈ సినిమా ఎవరి కోసం మీరు తీసినట్టు? మిమ్మల్ని అభిమానిస్తున్న ఫ్యాన్స్ కోసం తీసారా? మీ జేబులు నింపుకోవడానికి తీసారా? సినిమా రిలీజ్ అయిన ప్రతిసారి మీరు జేబులు నింపుకుంటున్నారు. నిర్మాత అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, పొడ్డు ఈ హీరో అవ్వచ్చు, మీ ముగ్గురు జేబులు నింపుకుంటున్నారు. మరి మీ సినిమాలు నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పూర్తిగా నష్టపోతున్నారు. ఏ ఒక్క రోజైనా సరే వాళ్ళ గురించి ఆలోచించారా? పోనీ థియేటర్ల దగ్గర రాత్రి నుంచి పడిగాపులు కాసి ఫ్లెక్సీలు కట్టి థియేటర్ల దగ్గర కుప్పలు కూర్చుని అక్కడే నిద్రపోతుంటారు మన వాళ్ళు దుప్పట్లు పరుచుకుని. పోనీ వాళ్ళ కోసం ఏ రోజైనా టికెట్ రేట్లు తగ్గించారా? అది లేదు. ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు సినిమాను నమ్ముకొని పోండి, తప్పులేదు. కానీ సినిమాని ఇష్టం వచ్చినట్టుగా మీరు టికెట్ల రేటు కొనుక్కోబోతే మటుకి పూర్తి స్థాయిలో మీరు ఈరోజు నష్టమైనట్టు. ఎందుకంటే ఈ సినిమాని ఒక మూడు వందలు, రెండు వందల యాభై, టూ హండ్రెడ్ ఈ రేంజ్లో పెట్టుకుంటే పర్లేదు. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వేలలో పెట్టుకున్నారు టికెట్ని. ఈ టికెట్ ఈ సినిమా ఎవరి కోసం చేస్తున్నట్టు? వీళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళ కోసం చేస్తున్నట్ట, లేదా ప్రభుత్వ ఉద్యోగస్తుల కోసం చేస్తున్నట్ట, కూలీ నాలి పనులు చేసుకున్న వాళ్ళ కోసం ఈ సినిమా తీస్తున్నట్ట?
ఆలోచించుకోండి. ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు నాకు ఏమొద్దబ్బా, నేను హ్యాపీగా ఫ్లైట్లో ఆంధ్రాకి తెలంగాణకి, ఆంధ్రాకి తెలంగాణకి వస్తా, ఇంకా ప్రైవేట్ మీటింగ్లు ఏమైనా చెన్నైలో ఉన్నా అక్కడికి వెళ్తా, నాకు ఇవి ఒక్కటి ఉంటే చాలు, సినిమా రిలీజ్ అయినప్పుడల్లా నా కోట్లు కోట్లు డబ్బులు ఇచ్చేయండి, సినిమాని మీరు ఎంత రేటుగా నమ్ముకోండి, అడ్డగోలుకి ఇష్టం వచ్చినట్టుగా, నేను అవన్నీ పట్టించుకోను. తెలుగు రాష్ట్రం అంటవా పూర్తిగా నా వెనక చంద్రబాబు గారు ఉన్నారు, నాకు పర్మిషన్ ఇస్తాడు. ఆడైతే ఇంకా వేల సంఖ్యలో టికెట్లు అమ్ముకోవచ్చు, వేల రేట్లకి ఒక టికెట్ని. ఈరోజు తెలంగాణ స్టేట్లో కూడా అదే జరిగింది. చంద్రబాబు గారి శిష్యుడు రేవంత్ రెడ్డి గారు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా పాటించకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రీమియం షోలకి పర్మిషన్ ఇచ్చాడు. ఆ తర్వాత టికెట్లు ఇష్టం వచ్చినట్టుగా బ్లాక్లు అమ్మేసుకోండి అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించి అధికారంలో తీసుకొచ్చి కూర్చోబెట్టి కుర్చీలు పెడితే మీరు హ్యాపీగా మీరు జలసాలు ఎంజాయ్మెంట్లు చేసుకుంటున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని కానీ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల్ని నాయకుల్ని ఏ ఒక్కరినైనా మీరు పట్టించుకున్నారా? పోనీ ఇప్పుడన్నా పట్టించుకుంటున్నారా? అది లేదు. ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన సినిమా ఆయన రిలీజ్ చేసుకోవడానికి చాలా బిజీగా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో పూర్తిగా తగలబడిపోయినా ఏడ ఏది జరిగినా సరే ఆయనకి ఈరోజు కనపడదు, వినపడదు, ఏం చేయలేడు కూడా. పేరుకు మాత్రం నేను డిప్యూటీ సీఎం, పెత్తనం మటుకి లోకేష్ గారిది, ఈ ఒక్క మాట చెప్పగలడు ఆయన. ఈరోజు దేవి అనే ఒక కంపెనీ వల్ల మా గ్రామాలకు నష్టం జరుగుతుంది, మా చెరువుల్లోకి నీళ్ళు వచ్చినాయి, మేము వేసిన పంట పొలంలోకి ఆ కెమికల్ వాటర్ విడుదల చేశారు, దయచేసి మా గ్రామాన్ని ఆడుకోండి అని చెప్పి ఉప్పాడని ఒక గ్రామం వాళ్ళు నడి రోడ్డు మీదకి వచ్చి ఒకటే పనిగా ధర్నాలు దీక్షలు చేస్తున్నారు వాళ్ళు. పూర్తిగా ఆ గ్రామం సైడ్ ఎవరిని కూడా రానికుండా గ్రామానికి చెట్లు అన్ని ఇనప గేట్లు అన్నీ అడ్డం పెట్టేశారు. కనీసం ఏ ఒక్కరన్నా సరే అధికారులు అక్కడికి వెళ్ళి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, మీకు న్యాయం చేస్తాం, సీఎం గారితో మాట్లాడతాం, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారితో మాట్లాడతాం, మరి ముఖ్యంగా లోకేష్ గారి దగ్గరికి మీ సమస్యను తీసుకెళ్తాం అని చెప్పి కనీసం ఏ ఒక్క అధికారి కూడా వాళ్ళ దగ్గర పోని పరిస్థితి. అసలు రాష్ట్ర డిప్యూటీ సీఎం సంబంధించిన తాలూకు ఆయన సంబంధించిన పరిధిలో ఉంది ఆ నియోజకవర్గం, కనీసం ఈయన పట్టించుకోవట్లేదు ఇప్పటి వరకు కూడా. ఇందుకు మీకు ఓట్లేసి రాష్ట్రాన్ని మిమ్మల్ని డిప్యూటీ సీఎం చేసింది. లేస్తే సైకో సైకో సైకో. ఆ సైకో ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం చేశాడో కొన్ని కోట్ల మంది ప్రజలు స్పష్టంగా బహిరంగ ధైర్యంగా రోడ్ల మీదకి వచ్చి చెప్పే చెప్పేంత ధైర్యం వాళ్ళకు ఉంది ఈరోజు. కానీ మీరు ఈ పదిహేను నెలల్లో ఏం చేశారంటే ఈ కోట్ల మంది మీకు ఓట్లేసి అధికారులు తీసుకొచ్చారుగా, వాళ్ళని స్వతంత్రంగా ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చి చెప్పగలరా? చెప్పలేరు. మేము దగ్గరుండి హరిహర వీరమల్లు సినిమా ఆడిచ్చామని చెప్పగలరా ఏ నాయకుడైనా, ఎమ్మెల్యే అయినా, మినిస్టర్ అయినా? లేదు, మేము స్వతంత్రంగా మా సొంత డబ్బులు పెట్టి ఓజీ సినిమా టికెట్లు అమ్మి అభిమానులకు పంచుతున్నామని చెప్పి ఏ ఒక్క ఏ ఒక్క నాయకుడైనా మినిస్టర్ అయినా చెప్పగలరా? ఈ చెప్పగలరు. కానీ నియోజకవర్గంలో జిల్లాల్లో ఉన్న సమస్యల గురించి మీ దృష్టికి తీసుకురాలేరు.
ఎందుకు తెలుసా? తీసుకొచ్చిన వేస్ట్ అవి. ఆ సమస్యలకి మీ దగ్గర పరిష్కారం దొరకదు. మరి ముఖ్యంగా నాకు తెలిసి చంద్రబాబు గారు వయసులో పెద్దవాడు, ఈ ఓజీ సినిమాకి ఎందుకు పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడో ఒక్కసారి ఆలోచించుకోండి. చంద్రబాబు గారి దృష్టిలో ఒకే ఒక మాట ఉంది నాకు తెలిసి, పవన్ గారిని పూర్తిగా మళ్ళీ సినిమాల్లోకి నెట్టాలి. సినిమాల్లోకి నెట్టేసి రాష్ట్రంలో కూటమి పార్టీ ద్వారా ఈసారి లోకేష్ గారిని పూర్తిగా సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి. ఈ పవన్ గారికి ఒకవేళ రా సినిమాలో పోకుండా రాజకీయాలు ఉన్నా సరే రాజకీయాలని ఎలా చేయాలి, బడ్జెట్ని దేనికి దేనికి కేటాయించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది పవన్ గారికి పూర్తి స్థాయిలో అవగాహన లేదు. అందుకే చంద్రబాబు గారు పూర్తిగా చూస్తున్నట్టు వదిలేసి నువ్వేమైనా చేసుకో, ఈ మూడు సంవత్సరాలు నీకు నెల నెల జీతం ఇస్తాం, స్పెషల్ కార్లు ఇస్తాం, స్పెషల్ ఫ్లైట్లు వస్తాయి, అన్నీ వస్తాయి, హ్యాపీగా అన్ని స్టేట్లు తిరుగుతూ ఉండు. కానీ నువ్వు మట్టికి ఇక్కడ ఏం జరుగుతున్నా సరే చూస్తూ చూడనట్టుకు సైలెంట్గా ఉండు, మాట్లాడబాక అని చెప్పి పవర్ కట్ చేసేసారు. అందుకే పవన్ గారు ఇప్పుడు రాష్ట్రంలో ఆయన సొంత తాలూకులో సొంత నియోజకవర్గంలో ఏం జరుగుతున్నా సరే మాట్లాడిన పరిస్థితులు ఉండరు. పోనీ ఆయన నమ్ముకున్న కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి ఏమైనా న్యాయం చేస్తున్నంటే అది లేదు. అవసరమైనప్పుడు జెండా మోపించుకోవడం, అవసరమైనప్పుడు మెల్ల కండవలు వేసుకుని ఇంటింటికి ప్రచారాలు చేయించుకోవడం, అవసరం తీరినాక మూడు వేలు, ఐదు వేలు, పదివేలు, ముప్పై వేలు పెట్టి నా సినిమా టికెట్లు కొనండి అని చెప్పి బహిరంగ ఇండైరెక్ట్గా ఒక టీమును పంపిస్తాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ పవన్ గారికి? పోనీ ఓజీ సినిమా టీం కన్నా కొంచెమన్నా సిగ్గుండాలి కదా. అరే ఇన్ని కోట్లు పెట్టి మనం సినిమా తీసాం, కోట్ల మంది మన సినిమాలు చూస్తున్నారు, మనం పెట్టిన దానికంటే పది రూపాయలు వస్తే చాలరా, ఈరోజు ఎందుకు మనం అడ్డగోలుగా సినిమా టికెట్లు అమ్ముకుంటున్నాం అని చెప్పి ఒక్కసారి నువ్వు ఓజీ సినిమా టీం అయినా సరే గుడ్ల మీద చేతులు వేసుకుని ఆత్మపరీక్ష చేసుకున్నారా? అది లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలు నాశనం అయిపోయినా పర్లేదు, వాళ్ళ దగ్గర డబ్బున్నా లేకపోయినా వాడు అప్పు చేసినా సరే, లేదా వాళ్ళ పళ్ళ వాళ్ళ భార్య దగ్గర ఉన్న కమ్మలు తాకట్టు పెట్టినా సరే వాడు ఓజీ సినిమా సినిమా చూడాల్సిందే వాడు ఎట్టి పరిస్థితిలో. ఆ పరిస్థితి దాకా మీరు తీసుకొని వస్తున్నారు ఈరోజు రాష్ట్రంలో ప్రజల్ని. ఏదో స్టేజ్ మీదకి వస్తారు, కత్తులు తిప్పుతారు, తొడలు కొడతారు, మీసాలు తిప్పుతారు, నల్ల కళ్ళద్దాలు పెడతారు, నల్ల డ్రెస్ వేస్తారు, బెల్ట్ పెడతారు. మిమ్మల్ని చూసి పది మంది చెడిపోవడమే తప్ప ఇరవై మంది బాగుపడింది ఎక్కడా కూడా లేదు. మరి ముఖ్యంగా ఈ ఓజీ ఈవెంట్ తర్వాత పూర్తిగా ఇంకా చెడిపోయారు జనసేన కార్యకర్తలు, ఫ్యాన్స్, నాయకులు అందరూ. మీరు ఏదైతే స్టేజ్ మీద రెచ్చిపోతున్నారో ఈ ఓజీ సినిమా టైలర్లో ఉన్న డైలాగుని తీసుకుని ఇంకా మన వాళ్ళు రెచ్చిపోవడం జరుగుతుంది. అసలు ఎవడన్నా ఒక రాష్ట్రాన్ని డిప్యూటీ సీఎం ఉండి మీరు సినిమాలు చేస్తున్నప్పుడు ఎంత పద్ధతిగా ఉండాలి? ఆ మూవీలో డైలాగులు ఏంది, ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం ఏంది, ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు సమాజానికి? ఈరోజు మీ సినిమాని ఇతర దేశాల్లో కూడా బాయ్కట్ చేశారు. అంటే దాని అర్థం ఏంది? మీ సినిమాలో చాలా ఇబ్బందికరంగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి, మీరు కత్తులు తిప్పుతున్నారు, చాలా ప్రమాదం, మీ పక్కనున్న బాడీగార్డులకే కన్ను పోయే పరిస్థితులు ఉన్నాడు. ఈరోజు టైం బాగుండి అట్ట తప్పించుకున్నాడు. ఎట్నా మేలు అడు తిప్పి తిప్పి ఎవడన్నా పొట్లో పడవాలా.
ఆ OG ఈవెంట్ కూడా మధ్యలోనే ఆగిపోయింది. ఆ OG ఈవెంట్ కూడా పూర్తిగా అటర్ ఫ్లాప్ అయిపోయింది. సమైక్యాంధ్ర కోసం కొన్ని లక్షల మంది ఎల్బీ స్టేడియంకి వచ్చారు. పోనీ నీ సినిమా OG ఈవెంట్కి కొన్ని వేల మంది కూడా రాలా, వేల మంది రాలా. ఎంత సిగ్గుసేటు. పోనీ నీ ఈవెంట్ని శిల్పకళా వేదికలన్నా పెట్టుకుంటే వర్షం పడకుండా ఆ పైన టాప్ అన్నా కాపాడేది, అది లేదు. పోనీ నీ ఈవెంట్కి అల్లు అరవింద్ గారిని పిలిచావు, దిల్ రాజు గారిని పిలిచావు, వర్షం లేదు బొక్క లేదు మనల్ని ఎవరు రాపేది, పెట్రా డీజే సాంగ్స్ అన్నావు. వర్షం పడింది, నువ్వు మాట్లాడుతున్నావు. అల్లు అరవింద్ గారికి మైక్ ఇచ్చావా? పోనీ దిల్ రాజు గారిని మైక్ ఇచ్చావా? వాళ్ళిద్దరిని వర్షంలోనే సోఫాలను కూర్చోబెట్టారు. ఇది OG సినిమా టీం పనితీరు, వాళ్ళ గొప్పతనం. దయచేసి జనసేన కార్యకర్తలారా, నాయకులారా, అభిమానులారా, మీకు ప్రేమ ఉంది, ఆ ప్రేమను కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకు మీరు మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటారు? మాకు కూడా పవన్ గారి మీద ప్రేమ ఉంది, మేము కూడా పవన్ గారి సినిమాలు చూస్తాం. ఒకప్పుడు అత్తారింటికి దారేది, ఖుషి ఇవన్నీ మేము చూడలేదా? అవన్నీ చూసే కదా మేము కూడా ఈరోజు ఇక్కడికి వచ్చింది. ఈ కటింగ్లైనా, ఈ గెడ్డంలైనా, ఈ మేకప్ అంతా ఇదే కదా. పవన్ గారిని చూసుకునే కదా మేము వచ్చింది. రాజకీయాల్లోకి వచ్చినాక ఈయన పనితీరు, ఈయన పద్ధతి నచ్చకే కదా మేము ఈరోజు పక్కకు వచ్చి ఫ్యాన్స్ పరంగా ఫ్యాన్స్ కొన్నాం, ఓటు పరంగా ఓటు కొన్నాం. కానీ మీరు మట్టికి ఇంకా పాత రోజుల్లోనే ఆ మట్టి బుర్రలు వేసుకొని సమాజంలో తిరుగుతున్నారు. దయచేసి మిమ్మల్ని పూర్తి స్థాయిలో OG సీమ టీం పిప్పు పిప్పుగా వాడుకుంటుంది. ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా అభిమానం ఉందని చెప్పి టికెట్లు వేలు వేలు పెట్టి కొనబాకండి. మహా అయితే పది రోజుల తర్వాత ఈ సినిమాను చూడండి, ఆదరించండి. అంతేగాని మీరు ఎందుకు మీ జీవితాలు నాశనం చేసుకొని, మీ పనులు బాగొట్టుకుని, డ్యూటీలు బాగొట్టుకొని మీ సమయాన్ని ఈ సినిమా కేటాయిస్తారు? ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకొని మీ తల్లిదండ్రుల కోసం ఈ సినిమాని ఈ సినిమాకు పోకుండా సమయాన్ని కేటాయించండి. మీ ఫ్యామిలీ కోసం సమయాన్ని కేటాయించుకోండి. దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్గా చెబుతున్నా, OG సినిమాని క్రమశిక్షణగా పద్ధతిగా తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేసుకొని కోర్టు ఇచ్చిన ఆదేశాలు పాటిస్తే బాగుంటుంది. లేదంటే మటుకి మళ్ళీ ఇదే కోర్టులో, హైకోర్టులో మీకు మళ్ళీ చెమటలు పట్టించి చివాట్లు పడతాయి. జాగ్రత్త. Thank you.